ప్రేక్షకులకు నమస్కారం ఏడిఎన్ న్యూస్ టీవీ మన దర్శి మన లోకల్ ఛానల్ ఏడిఎన్ న్యూస్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారామ్ మండల కేంద్రమైన దొనకొండ ఎంపీడీఓ కార్యాలయంలో శుక్రవారం ప్రజా దర్బార్ కార్యక్రమంలో దర్శన నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి పాల్గొని ప్రజల నుండి వినతులను అందుకున్నారు ఈ సందర్భంగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ మన కూటమి ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం ప్రజలకు మేలు చేసే ప్రభుత్వం మన ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి వర్యులు కొనిదల పవన్ కళ్యాణ్ గారు ఐటీ విద్యాశాఖ మార్చులు నారా లోకేష్ బాబు గారు స్వయంగా ప్రజల వద్దకు వచ్చి సమస్యలు తెలుసుకొని అప్పటికప్పుడే పరిష్కరించేందుకు చేస్తున్న కృషి ప్రజా దర్బారులో ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు లోకేష్ గారు స్వయంగా పాల్గొంటూ ప్రజల నుండి సమస్యలు తెలుసుకుని అధికారుల ద్వారా తక్షణమే కృషి చేస్తున్నారన్నారు దర్శన నియోజకవర్గంలో కూడా అధికార యంత్రాంగం ప్రజల సమస్యలను తక్షణమే పరిష్కారం అయ్యే విధంగా చర్యలు తీసుకోవాలన్నారు చిన్న చిన్న సమస్యల కోసం వచ్చే ప్రజలను కార్యాలయాల చుట్టూ తిప్పవద్దని మన కూటమి ప్రజా ప్రభుత్వంలో ప్రజల అవసరాలు తీర్చే విధంగా అందరూ జవాబుదారీతనంతో పనిచేయాలని ఆమె హితవు పలికారు ముఖ్యంగా రెవెన్యూ సమస్యలు భూముల ఆన్లైన్ లో ఎక్కించడం పట్టాదారు పాస్ పుస్తకాలు సర్వేలు భూ వివాదాల పట్ల రెవెన్యూ సిబ్బంది తక్షణమే విధంగా విధంగా శ్రద్ధ చూపాలన్నారు అదే విద్యుత్ సమస్యలు పెన్షన్లు రోడ్లు ట్రైన్లు చిన్న చిన్న వివాదాలు పోలీస్ కేసులు ఇలా ప్రజల సమస్యల పట్ల అధికార యంత్రాంగం మన ప్రజా ప్రభుత్వంలో ప్రజలకు సేవకులుగా పనిచేయాలని అందుకున్న సంపూర్ణ సహకారం ఎల్లప్పుడూ ఉంటుందని అవినీతికి తావు లేకుండా ప్రజల అవసరాలు తీర్చాలని ఆమె స్పష్టం చేశారు వచ్చే ప్రజా వేదిక నాటికి ప్రతి సమస్య పరిష్కారమయ్యే విధంగా అధికారులు కసరత్తు చేసి పూర్తి చేయాలని ఆమె కోరారు స్థానికంగా పరిష్కారం కాని సమస్యలు స్థానికంగా పరిష్కారం కాని సమస్యలు తనకు అందజేయాలని జిల్లా కలెక్టర్ కి ఆయా సమస్యలను వినవించి పరిష్కారమయ్యేందుకు కృషి చేస్తానన్నారు వెనకబడిన దొనకొండలో ఉపాధి కల్పించి వలసలు నివారించే లక్ష్యంగా అధికార యంత్రాంగం ప్రణాళికలు సిద్ధం చేయాలని అందుకు కూటమి ప్రభుత్వం కూడా అన్నదండగా ఉంటుందని ఇప్పటికే కొన్ని పరిశ్రమలు దొనకొండకు రప్పించేందుకు కృషి జరుగుతుందన్నారు సోలార్ పార్క్ ఆయుధ కేంద్ర పరిశ్రమ వంటి పరిశ్రమలతో దొనకొండను పారిశ్రామిక అభివృద్ధి దిశగా మన కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తుందని ఆమె వివరించారు ఈ కార్యక్రమంలో మండలంలోని అన్ని పంచాయతీల ప్రజానీకం మండల ఎంఆర్ఓ రమాదేవి ఎంపీడీఓ వసంతరావు పంచాయతీ విద్యుత్ హౌసింగ్ ఆర్డబ్ల్యూఎస్ ఇరిగేషన్ వివిధ శాఖల అధికారులు మండల పార్టీ అధ్యక్షులు మోడీ ఆంజనేయులు మాజీ మండల పార్టీ అధ్యక్షులు నాగులపాటి శివకోటేశ్వరరావు పట్టణ టిడిపి అధ్యక్షులు తోషిత్ మండల ఐటీడీపీ అధ్యక్షులు వైకే చౌదరి మండల తెలుగు యువత శేషు సహకార బ్యాంక్ చైర్మన్లు నీటి సంఘం అధ్యక్షులు వివిధ హోదాల్లో ఉన్న టిడిపి సీనియర్ నాయకులు క్లస్టర్లు యూనిట్ మరియు బూతి ఇన్ఛార్జిలు కూటమి శ్రేణులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు ప్రజలు డాక్టర్ శ్రీత నాయకులు డాక్టర్ ఒట్టిపేట లక్ష్మీ గారి సాధారణంగా గౌరవనీయులు మండల తెలుగుదేశం పార్టీ కన్వీనర్ మోడీ ఆంజనేయుల గారిని ఏది ఇంకా అల్లరించవలసిందిగా కోరుతున్నారు గౌరవనీయులు మండలంలోని pass online apply cheskunnava o vela edo last date undi kada last time isko undi anna and munduku meg iterate mana prabodhalo ee kaaneelo velane ನೇನ್ ಮಾತಾಡ್ತಾ ಪ್ರಭುತ್ವ